మా అమ్మ పొలం దున్నుతుంది, నేను నేర్చుకుంటా నేర్చుకుంటా అని వచ్చింది, దున్నుతుంది. ఇక ఎటెటు దున్నుతుందో, కొండ్ర అడ్డం పొడవు తిరుగుతలే, మూలలు మూలలు తిరుగుతుంది. ఏం కొండ్రనో. లింక్ రాడ్ ఇప్పలే, ముందటి నాగన్లే దున్నుతున్నాయి, వెనక నాగన్లు సాలే అత్తలేవు. ఏమన్నా అంటే నన్నే బెదిరిస్తుంది, నాకు రాని పని ఆరా అంటే. సాలు అత్తలేదు ఓ డ్రైవరు. నీకు రాదమ్మా అంటే అస్సలే వింటలేదు, నేను దున్నుతా దున్ని తీరుతా అన్నది. ఇక దిగబడితే గుంజొచ్చా అని ట్రాక్టర్ తీసుకుని పోతున్నా ముందుగానే. కేజీలు వేసుకోలేదు, ఇక పోతుంది. ఎడ దిగబెడుతుందో ఏం చేస్తుందో. సాలిడిసి దున్ను, మీద మీద దున్నకు. మరి దిగబెట్టినాక చాలు చేస్తుంది ఈ బండి. ఎట్లనే దిగబెడతావు.